నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ఎన్నికల సంఘం షాక్ ఇచ్చింది అనేటువంటి అంశం అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. మరి ఏ అంశంలో ఏ రకమైనటువంటి షాక్, మరి దాని ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా ఎదురు దెబ్బ తగలబోతా ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డికి ఊహించని ఎదురు దెబ్బ, ఒక షాక్ కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చింది అనేటువంటి చర్చ చూస్తున్నాం. అంటే ఏ అంశంలో ఏ విధమైనటువంటి షాక్?
ఒకటి సతీష్ గారు, ఆయన గతంలో 2019లో ఒక్కసారి అని ప్రజల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి గెలిపించండి అని అభ్యర్థించి ఆయన ఏమనుకున్నా అంటే, మనం గెలిచిన తర్వాత ఒక పర్మనెంట్ యంత్రాంగాన్ని, శాశ్వత యంత్రాంగాన్ని సొంతంగా ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకుని ఈ యంత్రాంగం ఇది వెస్ట్ బెంగాల్ని అనుసరించారనమాట. గతంలో సిపిఎం వాళ్ళు వెస్ట్ బెంగాల్లో ఏ విధమైనటువంటి వ్యూహం అనుసరించారో దానికి నమూనాగా ఇది, దానికన్నా ఇంకా కొంచెం బగడ్బందీగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఒక 30 ఏళ్ళు ఆయన ఫస్ట్లో రాగానే ఒక మాట అన్నాడు, 30 ఏళ్ల పాటు నేను ముఖ్యమంత్రిగా కొనసాగుతానని. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఒక తను సొంత వ్యవస్థను ఏర్పాటు చేసుకుని వాళ్ళ ద్వారా కుటుంబాల్లో ఉండేటువంటి వివరాలన్నింటినీ సేకరించి వాళ్ళకుండే బలాలు బలహీనతలు ఇవన్నీ కూడా గుప్పిట్లో పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళ కళ్యాలన్నీ వీళ్ళ చేతిలో ఉంటాయన్నమాట. ఆ వ్యవస్థని ఏర్పాటు చేసుకుంటే ఇక గ్రామాల్లో మన పట్టు చెరగదు. కాబట్టి ఓటర్లు మనం చెప్పినట్టు సచ్చినట్టు వినాలి, లేకపోతే వాళ్ళకు వచ్చే సంక్షేమ పథకాలు అవి ఆపేస్తాను, ఆ బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ కొనసాగాలనేది ఒక స్కీమ్ పెట్టుకున్నాడండి. దానికి తోడు సర్పంచులు వార్డు మెంబర్లే ఉండేవాళ్ళు గతంలో. దానికి పెద్ద పంచాయతీ అయితేనేమో ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, లేదంటేనేమో గుమ్మస్తా ఉండేవాడు ఈ పన్నులు వసూలు చేయటానికి సర్పంచ్కి అసిస్టెంట్స్గా. వాళ్ళు వాళ్ళ వ్యక్తిత్వం ప్రకారం పనిచేసుకునేవాళ్ళు. తర్వాత ఏదైనా ప్రజలు కూడా వాళ్ళకి సివిల్ పౌర సదుపాయాలకు సంబంధించిన మురుగునీటి కాలువలు కానీ రోడ్లు కానీ ఇంకేదన్నా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అట్లా కాకుండా ఈయన ఒక సమాంతరమైన వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని ఒక క్యాబినెట్ మినిస్టర్ లాగా వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సబ్జెక్ట్ ఇచ్చేసి, వీళ్ళు ఎక్స్ట్రా డిపార్ట్మెంటల్ ఎంప్లాయీస్ అనమాట, గవర్నమెంట్తో సంబంధం లేదు. ఈ రెండు వ్యవస్థల్ని ప్యారలల్గా నడుపుతున్నాడు. అయితే ఇప్పుడు ఈ మొన్న ఎలక్షన్లో మళ్ళీ రేపు రాబోతున్నాయి అనే ఉద్దేశం మీద ఏం చేశాడంటే ఆయన టీచర్స్తో తగాదా వచ్చింది. ప్రభుత్వోద్యోగులు అందరితోనూ ఆయనకి గుర్రుగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి శాలరీస్ ఇవ్వటంలో లేటు, తర్వాత పే రివిజన్ కమిషన్ వేస్తే ఎక్కడైనా పెరుగుతుంది. ఈయన అన్ని రివర్స్ టెండరింగ్ లాగా పే రివిజన్ కమిషన్లో కూడా శాలరీలు తగ్గిపోయినాయి.
అవును,
తర్వాత ఏమో పెన్షన్ స్కీము నేను రాగానే సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు.
వారం రోజుల్లోనే రద్దు.
కానీ రద్దు చేయటం కుదరదు, మాకు తెలియక చెప్పాడని సజ్జల రామకృష్ణారెడ్డి గారు సీఎం గాలి తీసేసాడు.
అవును,
అంటే మేము అమలు చేయని హామీలను కూడా ఎలక్షన్లో వాగ్దానాలు ఇచ్చారనేది అక్కడే తేలిపోయింది. అట్లా అందరితోనూ తగాద వచ్చేసింది. కాబట్టి ఆయన అంతకన్నా తెలివిగా ఏం చేశాడంటే ఎలక్షన్ కమిషన్కి ఏదో పెద్ద ఫేవర్ చేస్తున్నట్టు టీచర్స్ని కేవలం బోధనా పనులకే ఉపయోగించాలి తప్ప ఇతరత్ర కార్యక్రమాలకు ఉపయోగించండి.
టీచింగ్కి మాత్రమే
కానీ ఇంకొక విషయం సతీష్ గారు మీకు గుర్తు చేస్తాను. ఆ కరోనా టైంలో మందు షాపులు రీఓపెన్ అయినప్పుడు టీచర్స్ని మందుల షాపు, బ్రాందీ విస్కీ షాప్, మద్యం దుకాణాల దగ్గర కంట్రోల్స్ చేయటానికి పెట్టాడు.
మద్యం దుకాణాల దగ్గర.
పోలీసులు చేయాల్సిన పని వీళ్ళని పెట్టాడు.
అవును,
ఊళ్ళో ఎంత అవమానకరమైన పరిస్థితి అండి అసలు. ఇంతవరకు బోధన టీచర్స్ని అట్లాంటి మద్యం షాపుల దగ్గర డ్యూటీలు వేసిన చరిత్ర ఇదే చూసాం.
అదే
నిజంగా కనుక ఆయన బోధనేతర పని చేయకూడదంటే అదేమన్నా బోధన పనే ఆయన చేయించింది? అట్లా ఇది ఏం జరిగిందంటే ఒకటండి, మొన్న ఒక స్కీమ్ ఒకటి పెట్టారు, హెల్త్ స్కీమ్ ఒకటి, ఆరోగ్య స్కీము.
జగనన్న ఆరోగ్యశ్రీ.
ఆ స్కీమ్ పేరుతో అంతకుముందు కూడా ప్రతి 4 నెలలకు ఒకసారి వాలంటీర్లు వీళ్ళ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళకి ఇచ్చిన 50 ఇళ్ళు ఉన్నాయి కదండి, 50 ఇళ్ళ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళ సమాచారాలు మార్పులు చేర్పులు ఏం జరుగుతున్నాయి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది, ఎవరు ఎక్కడ ఉంటున్నారు, ఎందుకు ఉంటున్నారు, వాళ్ళు ఎప్పుడన్నా ఇక్కడికి వస్తారా, ఎలక్షన్లకి ఎప్పుడన్నా ఓటేశారా, ఇప్పుడు ఎలక్షన్లో ఓటేస్తారా, ఇట్లాంటి సమాచారం, పర్సనల్ సమాచారాలు కూడా ఉన్నాయండి.
అవును,
తర్వాత ఎవరికి ఏ విధమైన బలహీనతలు ఉన్నాయి, అట్లా ప్రతిదీ కూడా వాళ్ళ దగ్గర ఒక డేటా పెట్టేశారండి ప్యారలల్గా. దాంతో సపోజ్ ఒక 5-6 మెంబర్స్ ఉన్న కుటుంబం ఉందండి, ఒక ముగ్గురు ఇక్కడ ఉన్నారు, ఇంకొక ముగ్గురు బయట బ్రతుకుదెరువు కోసం వెళ్ళారు, వాళ్ళు ఎంత దూరంలో ఉన్నారు, ఏం పని చేస్తారు అక్కడ, దాంతో వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఓటర్లుగా ఇక్కడ ఎంతమంది ఓటు వేస్తారో వేయరు, అది చూసేసుకుని వాళ్ళు ఏం చేస్తున్నారంటే కార్డులు అయితే అందరికి ఇస్తున్నారండి. ఆ కార్డులు తీయించి వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు. సపోజ్ రేపు ఎలక్షన్ టైంలో కనుక ఫస్ట్ వీళ్ళు వెళ్ళి ఓటేస్తారు కదండి, ఎవరైతే ఊళ్ళో ఉన్నారో, ఎవరైతే వేయలేదో అక్కడ ఏజెంట్ల దగ్గర నుంచి వీళ్ళ కాపీ వచ్చేస్తుంది, పేర్లు అవన్నీ కూడా ఆ కార్డులు వీళ్ళ దగ్గర ఉంటాయి వీళ్ళ కస్టడీలో. ఆ రోజు దొంగ ఓట్లు వేద్దాం అనేది ఒక స్కీమ్ పెట్టుకున్నారండి. అందుకే ఎక్కువ ఓట్లు చేర్చిన ప్రతి నియోజకవర్గంలో చేర్చారు. ఇప్పుడు మొన్న తిరుపతికి జరిగిన బై ఎలక్షన్ ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ అండి, ఒక మంచి ఉదాహరణగా చెప్పొచ్చు. ఆ దొంగ ఓట్లు లేని ఇక్కడ వాళ్ళు వేయరు కదండి, అందుకని బయట నుంచి తెప్పించారు, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి ఓటర్స్ని. ఆ ఓటర్స్ ఇప్పుడు మీరు మీ బూత్కి వెళ్ళారు, మీ బూత్లో నేను అసలు ఆ ఏరియా వాడిని కాదు, నేను వచ్చి మీ ముందు నుంచుంటే మీరు అడుగుతారు కదా మీరు ఎక్కడ ఇల్లు అని, అడిగితే చెప్పలేను కదా, నాది ఇక్కడ కాదండి, నన్ను ఫలానా సాట నుంచి తీసుకొచ్చారు, ఇగో నాకు ఇంత డబ్బులు ఇస్తున్నారు, ఫలానా సాట నన్ను కళ్యాణ మండపంలో పెట్టారు, మళ్ళీ ఓటు వేయంగానే డబ్బులు ఇచ్చి వెహికల్ బస్సులో తీసుకెళ్ళి మా ఇంటి దగ్గర దింపుతారండి అని చెప్పాం. అది లైవ్ మీడియాలో అందరూ చూశారండి ఆ ఓట్లు వేయటం అంతాను. వాళ్ళు ఏమనుకున్నారంటే పోలీస్ కేసులు చేయకుండా డమ్మీగా చేసేసి ఊరికే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళారు, ఇది ప్రెస్ వాళ్ళ కోసం, పబ్లిక్ చూడటం కోసం.
అదే
కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు వాళ్ళ డీటెయిల్స్ కానీ వాళ్ళ ఆధార్ కార్డు కానీ వాళ్ళ మీద ఎలక్షన్ అఫెన్సెస్ పెట్టాలండి, న్యూసెన్స్ కేసులు పెట్టారు. ఏదో పక్కనాడిని ఏదో గోకినట్టు, పక్కనాడిని తిట్టినట్టు న్యూసెన్స్ కేసు పెడితే పెనాల్టీ వేసి పంపించేస్తారు, 50 రూపాయలు 100 రూపాయలు. తర్వాత వాళ్ళ అడ్రస్లు రుజువులు ఏమి తీసుకోలేదు, పెట్టి కేసు అంటారు వాటిని. ఇప్పుడు సపోజ్ మనం కూడా జర్నలిస్టులుగా నిరాహార దీక్షలు లేకపోతే ప్రదర్శనలు చేసినప్పుడు మీకు గుర్తుందో లేదో, వ్యానుల్లో ఎక్కించుకెళ్ళి తీసుకెళ్ళి 2 గంటలు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మళ్ళీ మీరు వెళ్ళిపోండి అనేవాళ్ళు. అట్లా అసలు పేరు రాసుకోరు, ఊరు రాసుకోరు, ఏం లేదు, కూర్చోబెడతారు, పంపించేస్తారు. సేమ్ అలా చేశారండి. చేసేటప్పటికి అవి అప్పుడు కేంద్ర ఎన్నికల కమిషన్కి కంప్లైంట్స్ వెళ్ళి ఈ కార్డులతో సహా వెళ్ళి వాళ్ళు కూడా డిస్క్రీట్ ఎంక్వైరీ చేశారండి రహస్యంగా, అసలు ఈ ఎంత నిజమా కాదా అని. అన్నీ ఖచ్చితం అని తెలిసింది. ఏలూరి సాంబశివరావు గారిని పర్చూరు ఎమ్మెల్యే, ఆయన ఆర్ఓకి కంప్లైంట్ చేసినా, తహసీల్దార్కి చేసినా, కలెక్టర్ చేసినా పట్టించుకోకపోతే గౌరవ హైకోర్టులో ఆయన కంప్లైంట్ చేస్తే ఆధారాలతో సహా దొరికినాయి.
అవును,
అప్పుడు ఆయన మళ్ళీ ఎలక్షన్ కమిషన్కి కూడా వెళ్ళారు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి, ఇక్కడ చర్య తీసుకోలేదని. అప్పుడు కూడా వాళ్ళు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు రెండోసారి ఆంధ్రప్రదేశ్ వచ్చారండి. వచ్చి అక్కడ విజయవాడ హోటల్లో మీటింగ్ పెట్టి మొత్తం ఆర్ఓల్ని ఎస్పీఎల్ని పిలిపించి గట్టి వార్నింగ్ ఇచ్చారు. మీరు గనక ఎలక్షన్ విధులను గనక సక్రమంగా నిర్వర్తిస్తారా, నిర్వర్తించండి, లేదు మీరు గనక రాజకీయ ఒత్తిడికి గనక లొంగిపోతారా, ఇవాళ సెలవు పెట్టి మీరు వెళ్ళిపోండి. ఒక్కసారి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీ విధులు కనుక కరెక్ట్గా ఇవాళ మేమైతే ఏదైతే మీకు ఆదేశిస్తున్నామో దొంగ ఓట్లు పట్టుకుని వాటన్నిటిని ఇన్వాలిడ్ చేయండి, ఇగో ఫలానా ఫలానా నియోజకవర్గంలో ఇన్ని ఉన్నాయి, మీరు వెంటనే ఆ పని చేయండి, ఒకవేళ చేయలేకపోతారా మిమ్మల్ని కేంద్ర ఎన్నికల సంఘం తీవ్రమైన చర్య తీసుకుంటుంది, ఆ తర్వాత మీరు మమ్మల్ని అని లాభం లేదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారండి. స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వటంతో పాటు రాజంపేట కలెక్టరు అప్పుడు ఆర్ఓగా ఉన్న వ్యక్తిని, తిరుపతి లోక్సభకు ఆర్ఓగా ఉన్నాడు ఆయన, ఆయన్ని సస్పెండ్ చేశారు. నిన్న Tirupati east and west police స్టేషన్లో సిఐలు నలుగురి మీద, ఇంకొక ఇద్దరు కానిస్టేబుల్స్, ఒక హెడ్ కానిస్టేబుల్ మీద కూడా తిరిగి తీసుకున్నారు. కొందరిని సస్పెండ్ చేశారు, ఒక ఇద్దరిని సిఐల్ని వీఆర్లోకి పంపారండి. అసలు నిజానికి ఇది కరెక్ట్ చర్య కాదండి. అది ఎవరు చేశారు? డిఐజీ చేశారు. డిఐజీకి రాసింది, డీజీపీకి రాశారు వీళ్ళ మీద చర్యలు తీసుకోమని కేంద్ర ఎన్నికల సంఘం. ఎన్నికల సంఘం రాశారు అంటే ఎట్లాంటి చర్య తీసుకోవాలంటే అండి, వాళ్ళు కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన విధి నిర్వహణ చేయకుండా తప్పుడు మార్గాలు అనుసరించి వీళ్ళతో కుమ్మక్కయ్యారు, ఎవరితో, దొంగ ఓటర్లతో. ఆ కేసు పెట్టాలి వాళ్ళ మీద. అట్లా కాకుండా సస్పెండ్ చేస్తే దేనికి సస్పెండ్ చేసినట్టు? మళ్ళీ 10 రోజుల తర్వాత మళ్ళీ రీఇన్స్టేట్ చేస్తారండి. వేకెన్సీ రిజర్వ్లో పంపడం అనేది పెద్ద పనిష్మెంట్ ఏం కాదు ఇది. ఇప్పుడు ఎక్కడన్నా ఎవరన్నా లీవ్ పెట్టారనుకోండి ఆ డిఐజీ పరిధిలో, వీళ్ళని ఆ ఇన్స్పెక్టర్ని వేస్తూ ఉంటారు, మళ్ళీ కొత్తగా రెగ్యులర్గా వచ్చిన వాళ్ళని వీళ్ళని వెనక్కి పిలుస్తారు. అట్లా వీఆర్లో ఒక 2-3 నెలల నుంచి మళ్ళీ రెగ్యులర్ పోస్టింగ్ వేసేస్తారు. అట్లా కాకుండా కేంద్ర ఎన్నికల సంఘం కూడా వీళ్ళ మీద ఎన్నికల నిబంధనావళి ప్రకారం చర్యలు తీసుకోవాలండి. అప్పుడు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. దొంగ ఓటర్లకి సహకరించి వాళ్ళని పంపించేశారు కదండి ఎవరి స్టేట్ వాళ్ళకి, అది వీళ్ళు కుమ్మక్కయ్యారు. పై అధికారులు ఆదేశం ఉంది అక్కడ. తర్వాత 3 పోలీస్ స్టేషన్లోనూ ఒకే రకమైన న్యూసెన్స్ సెక్షన్స్ ఎలా పెడతారు సతీష్ గారు? ఇప్పుడు ఏ ఒక్క ఇన్స్పెక్టర్ అన్నా కూడా ఇది వాళ్ళు చేసింది ఎలక్షన్ అఫెన్స్ కదా, ఎలక్షన్ అఫెన్స్ సెక్షన్స్ పెట్టాలి కదా, ఎక్కడ పెట్టాల. దాన్ని బట్టి మనకు ఏమవుతుంది, ఏమర్థమవుతుందంటే పై అధికారులు రాజకీయ నాయకులు నిర్దేశించిన ప్రకారం వీళ్ళు చేశారు. కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికైనా సరే వాళ్ళ మీద తిరిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇది గ్రహించబట్టే వాళ్ళని వాలంటీర్స్ని, గ్రామ సచివాలయ ఉద్యోగుల్ని దూరంగా పెడుతుందండి. మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగులు ప్లస్ ఉపాధ్యాయులు మాత్రమే ఎన్నికల నిర్వహణలో ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు నిర్వహణ ఖచ్చితంగా చేస్తారు. అందులో ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం వార్నింగ్ ఇచ్చింది కదండి, ఏ చిన్న అఫెన్స్ చేసినా ఊరుకోరు. కాబట్టి ఇప్పుడు ఈ 5 ఏళ్ల నుంచి ఈ నేసిన స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్ అంత ఎఫెక్టివ్గా అయితే జరగదు, అట్టని పూర్తిగా జరగదు అనుకోవటానికి లేదు, కొంతవరకు చేయగలుగుతారండి. కాకపోతే వాళ్ళు 100% అనుకున్నది ఒక 20% చేయగలుగుతారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ఎన్నికలే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఒక ఏదైతే వాలంటీర్ వ్యవస్థను తెచ్చి వాళ్ళ ద్వారా మళ్ళీ ఓట్లు దండుకోవచ్చు అని చెప్పేసి ఏవైతే కుట్రలన్నీ పన్నుతా ఉన్నాడో వాటన్నిటికీ కూడా చెక్ పెట్టేలా ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఏదైతే ఎన్నికల విధులకి వాలంటీర్లని, గ్రామ సచివాలయ సిబ్బందిని దూరంగా పెట్టాలి అంటూ ఆదేశాలు జారీ చేసిందో ఇది జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్గా అయితే పరిణమించినటువంటి అంశంగా కనిపిస్తూ ఉందన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులు.